టైం అవుతుంది, గబగబ.
Bye yeah bye. బరిగొల్లు అని వచ్చినాయి బాయ్. బరిగొల్లు.
బరుగుడ్లా?
ఉమ్,
బరుగుడ్లు ఇందాక ఇటు పోయినాయి అన్న.
ఉమ్.
ఇందాక నుంచి ఆ చొప్ప చేలలో తిరుగుతా అటు పోయినాయి అన్న. ఇందాక అటే దోలినాం, ఇందాక అటు దోలినాం.
ఓకే.
ఆ, ఏన్నా?
అరే, ఈ
ఏన్నా?
సెల్ ఛార్జింగ్ అయిపోయింది.
ఆ, ఏన్నా, ఏం చూస్తున్నావు?
ఈ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు చూసినా కానీ ఈ షాలేం రాజు అంట ఎవరో మరి.
షాలేం రాజా ఇది?
ఉమ్.
ఆహా,
ఫోన్ ఆన్ చేస్తే ఆయన మెసేజ్ ఆయన మరి పూల గురించి మాట్లాడుతున్నారు.
దైవజనులు షాలేం రాజు గారా?
ఉమ్.
అరే, వీళ్ళకి అందరికి ఏం పని పాట లేకుండా వ్యర్థమైన ఏదో పెడతా ఉన్నారు, చేస్తా ఉన్నారన్న. ఇదిగో షాలెం అన్న చర్చికి, మేమందరం షాలెం అన్న చర్చికి వెళ్ళే వాళ్ళమే. మేము షాలెం అన్న చర్చికి వెళ్ళి ఇదిగో మేమైతే చక్కగా పని చేసుకుంటా ఎంత పని పాటలు చేసుకుంటా ఉన్నాం.
ఉమ్.
ఆ రోజు కూటానికి, పరిచారకుల కూటానికి మేము కూడా అందరం వెళ్ళాం. ఆ రోజు మా చర్చి సంఘంలో మా గురించి, మా అందరి గురించి ఉద్దేశించి తెలియపరచడం జరిగింది. కానీ హిందువులను కానీ, ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులను కానీ సపరేట్గా స్త్రీలను అనేది వివరించి ఏం దైవజనులు చెప్పలేదు. సంఘంలో అలా ఉన్నారేమో సరి చేసుకోవాలని దాన్ని బట్టి దేవుని ప్రేరేపణలో దైవజనులు మాట్లాడారు తప్ప ఎవరిని ఉద్దేశించో కాదు, ఎవరిని కించపరచాలని దైవజనులు ఆలోచన కాదు. ఎంతో మంది జీవితాల్ని వెలిగించిన అతను ఎందుకు ఆ, అంతమంది స్త్రీలని గౌరవంగా చూసే దైవజనులు ఎందుకు తక్కువ చేసి స్త్రీలను మాట్లాడతారు? పూల గురించి కించపరచాల్సిన అవసరం ఆయనకే వచ్చింది? జనం ఏం పని పాట లేక అందరూ తిరుగుతా ఉన్నారు, మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళకేం పని లేదు, తిరుగుతా ఉన్నారు.
ఇప్పుడు ఫోన్ తెరిస్తేనే ఆ ఈ ఆ యూట్యూబ్ ఛానల్ మరి ఆయన గురించి వస్తా ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి ఆయన్ని అలా ట్రోల్ చేసి మాట్లాడుతున్నారు.
అంటే
ఈ ఫోన్ తెరిస్తే అదే వీడియోలు వస్తున్నాయ్యా. ఆ ఫోన్ చూద్దామంటే ఇదిగా ఉంది.
ఏందయ్యా, ఏంది మీరేంది సంభాషణ ఇక్కడ ముగ్గురు కలిసి ఏంది గొడవ పడుతున్నారా ఏంది?
గొడవ లేదు, ఏం లేదయ్యా. షాలెంరాజు అన్నయ్య గురించి ఇట్లా వీడియోలు వచ్చినాయని అన్నయ్య అడుగుతూ ఉంటే చెప్తున్నాను. షాలెం అన్న గారు ఈ మధ్య కొద్దిగా దేవుని పరిచర్యలో బాగా అభివృద్ధి చెందుతున్నాడు కదా.
ఏది చిలకలూరు
ఆ షాలెం రాజు గారు ఆ అభివృద్ధి ఓర్వలేక వాళ్ళు కళ్ళు కళ్ళు పగిలిపోతున్నాయి. ఓర్వలేక ఎంతో మంది జీవితాలు బాగుపడుతున్నాయి కదా. చెడిపోయిన వాళ్ళకైతే ఆనందిస్తారు కానీ ఇతను బాగుపడుతున్నాడు కదా, అందరి జీవితాల్ని మార్చి ఒక తోవలో నడిపించే దైవజనుల గురించి అలాగే మాట్లాడుకుంటున్నారయ్యా. మేము ఒకప్పుడు పరిస్థితులు దుర్భరంగా ఎన్నో వేదనలు శాపగ్రస్త బతుకుల్లో మేము కూడా ఉన్నాం. కానీ మేము కూడా ఆ శాలెమన్న గురించి తెలుసుకొని చిలకలూరుపేట సన్నిధికి వెళ్ళిన తర్వాత మాకున్న సమస్యల నుంచి కూడా మాకు అన్ని చెప్పి దాని గురించి విధానం చెప్పి ఆ మార్గంలో నడుస్తూ ఉంటే మా కుటుంబాలు మా భార్య బిడ్డలతో మేము ఎంతో సంతోషంగా ఉన్నా. అలాంటి గొప్ప దైవజనుల మీద ఎన్నో నిందలు వేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఏదేదో వ్యర్థమైన వాటి చేస్తున్నారయ్యా. రకరకాల ఆ ప్రియా చౌదరి అంట ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు, ఏదేదో చెబుతా ఉంది, ఏదో శాలెమ్మన్నని అరెస్ట్ చేయాలంటుంది, గోడలు పగల కొట్టాలంటుంది. యాడికి పోయిందమ్మా? మణిపూర్లో అందరం బట్టలు తిప్పి స్త్రీలని ఆ రకంగా అగౌరవపరిచినప్పుడు ఏమో యాడికి వెళ్ళిందో ఆ రోజు ఏ స్టూడియోలో కూర్చొని అడగలేదు. మరి ఈ రోజు వచ్చి శాలెమ్మన్న గురించి విపరీతంగా మాట్లాడుతూ ఉంది. ఆ లలిత్ కుమార్ కావచ్చు, ఆ కరుణాకర్ సుగుణ కావచ్చు, వీళ్ళందరూ
అన్నా అన్నా ఏ అన్న వాళ్ళతోటి ఏం మాట్లాడతారన్నా? వాళ్ళు మతాలు మారుతారన్నా, నిన్ను కూడా మారుతారు. వద్దులేరా వాళ్ళతోటి. ఏది
మేము మతం మార్చేవాళ్ళం కాదయా, జీవితాలు జీవితాల్ని మార్చేవాళ్ళం.
అయ్యా మతం మార్చే వాళ్ళం కాదయ్యా మేము.
జీవితాలు ఎంతో మంది నశించిపోతున్న జీవితాల్ని ఈ రోజు మార్చి వెలుగులోకి తీసుకున్న గొప్ప దైవజనుల గురించి చెబుతున్నాం. దేవుడి గురించి, దైవజనుల గురించి మేము చెబుతున్నాం. ఈ రోజు కాలం ఎంతో మంది మీరు చూస్తారు, మీరు యూట్యూబ్ రోజు చూస్తూనే ఉంటారు కదా, ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్ చేస్తా ఉన్నారో. మీ పిలకదాసు పిలకదాసు గురించి తెలుసా?
ఆ, తెలుసు తెలుసు
రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. వారి గురించి ఎవరు ప్రచారం చేయట్లేదు, దైవజనుల గురించి మాత్రమే చెబుతున్నారు. కానీ ఎంత బూతులు మాట్లాడుతున్నారు, ఎంత నీచంగా మాట్లాడుతున్నారు, యేసు ప్రభు గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారు.
అన్నా రాన్న, వాళ్ళతోటి పెట్టుకుంటే అట్టన్నా వాళ్ళు మతం మారుతారన్నా, నీకు తెలియదు. రా మనకాడ పోదాం, వాళ్ళు మారుతారు.
మేము మతం మతం మార్చేవాళ్ళం
లేదు మతం మార్చే
మేము మతం మార్చే వాళ్ళం కాదయ్యా.
కాదయా, జీవితాల్ని మార్చేవాళ్ళం. మా దైవజనులు కూడా ఎంతో మంది జీవితాలను మార్చాడు కాబట్టి ఇప్పుడు సమాజంలో ఓర్వలేక ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ చూస్తుంటే లలిత్ కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, రకరకాల వ్యంగ్యమైన మాటలు ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి వేదన వేదన పడతా ఉన్నాం. ఈ లలిత్ కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, దైవజనులు బట్టి దూషణకరంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ స్త్రీలని ఇప్పుడు స్త్రీలకి విమర్శించారు, దైవజనులు తప్పుగా మాట్లాడని ప్రియా చౌదరి, పార్వతక్క వీళ్ళు వచ్చి చెబుతున్నారు కదా. ఈ కరుణాకర్ సుగుణ కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు, ఈ పిలకదాసు గాడు కావచ్చు, వీళ్ళు మాట్లాడింది వీళ్ళకి తెలియదా? వీళ్ళకి అర్థం కాదా? ఏ వీళ్ళు కనబడలేను స్త్రీలు, వాళ్ళు స్త్రీలను ఒక రకంగా అవమానపరిచేది వీళ్ళకి వినబడదేమో. వీళ్ళు అప్పుడు వచ్చి స్త్రీలని మామూలుగా స్టూడియోలోకి వచ్చి మాట్లాడరేమో. ఆ రకంగా యేసు తల్లిని మరియమ్మని ఆ రకంగా దూషిస్తా ఉంటే, ఆ రకంగా దూషిస్తా ఉంటే వీళ్ళు స్త్రీలు వచ్చి వాటి గురించి మాట్లాడవచ్చు కదా. మన స్త్రీలు ఎవరైనా స్త్రీలే, మరియ తల్లిని దూషించకూడదు అని ఏ స్త్రీ వచ్చి ఆ రోజు మాట్లాడింది? మళ్ళానేమో ఆ ప్రియా చౌదరి గారు అంటారు, వినండి ఒకటి చెప్తా వినండి, వాళ్ళు గేట్లు పగల కొడతా ఉంటారు, ఏదైనా చెబుతారు.
అవే వస్తున్నాయి.
వాళ్ళకి వాళ్ళకి పని పాట లేక ఆ స్టూడియోలో కూర్చుని వాగుతూ ఉంటారు. ఇదిగో చక్కగా మేము వచ్చి పని చేసుకుంటున్నాం, మా దైవజనులు చక్కగా లైవ్ చెప్పుకుంటున్నారు, ప్రతి బుధవారం మాట్లాడుతున్నారు, శుక్రవారం మాట్లాడుతున్నారు, ఆదివారం మాట్లాడుతున్నారు, ప్రతి లైవ్లో మాతో మాట్లాడుతూనే ఉన్నారు, మమ్మల్ని బలపరుస్తానే ఉంటారు. మా పని మేము చేసుకుంటా ఉన్నాం. వాళ్ళకున్నారు చూడు పని పాట లేక వాగుతా ఉన్నారు. వాళ్ళ కుక్కలు ఒకటే, ఏనుగు పోతా ఉంటది, కుక్కలు కుక్కలు మురుగుతా ఉంటారు. వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది. పద్ధతిగా మా పనులు మేము చేసుకుంటా ఉన్నాం. ఒకటే ఒకటి మాత్రం గమనించండి, ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని ఎన్ని రకాలుగా చేసినా మా దైవజనులకు ఏమి చేయలేరు. ఎందుకంటే దైవజనులు మనుషులు తోడు కాదు, దేవుడు తోడై ఉన్నాడు గనక మాకు కావచ్చు, మా దైవజనులకు కావచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. ఎన్ని రకాలుగా వాళ్ళు హింసకరమైన మాట్లాడి మాట్లాడినా కూడా దైవజనులకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు ఆత్మచేత నడపబడే దైవజనుడు కనుక ఏ ఇబ్బంది లేదు. ప్రతిరోజు వీడియో ముందుకు వస్తున్నాడు, లైవ్ మాట్లాడుతూ ఉన్నాడు. దాక్కోవాల్సిన అవసరం దైవజనులకు అసలు లేదు. అసలు ప్రియా చౌదరి గారు అంటున్నారు, సెల్లు సెల్లు ఫోన్ కలవట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుందని అంటుంది. ఫోన్ అసలు శాలెం అన్న ఫోన్ ఎప్పుడో తీసేశాడు. ఫోన్ ఆ ఫోన్ నెంబర్ ఏమైనా ఏమైనా ఇచ్చారేమో, ఆ నెంబర్ మాకు ఇస్తే మేము కూడా మాట్లాడతాం. దైవజనులకు అసలు శాలెం అన్నకి ఫోనే లేదు. చక్కగా మా అందరితో
త్రీ రెడీ.
అన్నా నేను పని చేసుకుంటే నువ్వు ఆపావన్నా, నేను బరిగొడ్లకు మేత తీసుకెళ్ళాలన్నా.
సరే తీసుకు.
దైవజనుడి గురించి చెబుతున్నారు కదా, దైవజనుడు అన్నా నువ్వు చెప్పావు కదా వాళ్ళు మతం మారుస్తారని, దైవజనుడు అలా మతం మార్చడన్నా. ఒకప్పుడు నేను ఏ స్థితిలో ఉండేవాడిని, దుర్భరమైన స్థితిలో ఉండాని. అసమంటి దైవజనుడి కాడికి వెళ్ళి నేను మారు మనసు పొందాను, నా కుటుంబం బాగుంది. ఈ రోజు కూడా ఎన్నో కుటుంబాలు దైవజనుడు కట్టగలిగాడన్న. ఎంతో మంది లక్షల మంది కుటుంబాలు ఆయన మాటలు విని మారు మనసు పొంది వాళ్ళ కుటుంబాలు జీవితాలను బాగు చేసుకున్నారన్న. అసమంటి దైవజనుని ఈరోజు ఏదో చిన్న పూల గొడవ కాడ విమర్శించడం మొదలు పెట్టారన్న. వాళ్ళకి ఏం పని ఉందన్న? ఎంతమంది దైవజనుడు కుటుంబాలు మార్చాడు, వాళ్ళు ఒక కుటుంబాన్ని ఎవరినన్నా మార్చారన్న చెప్పన్నా? ఒక కుటుంబాన్ని ఎంత సేవ చేస్తుండ ఆయన, ఎంతో మంది అనాథ పిల్లల్ని బ్రతికిస్తుండు, వృద్ధులను బ్రతికిస్తుండు, ఎంతో మందికి ఆ కరోనా కాలంలో ఎంతో మందికి
సహాయం చేశారు.
సహాయం చేశాడు. ఇప్పుడు ఎవరన్నా చేశారా? వీళ్ళు మరి లక్షల లక్షలు వేలు సంపాదించుకుంటున్నారుగా యూట్యూబ్లో. ఎవరికన్నా ఒక ముద్ద అన్నం పెట్టిన దాఖకాల వాళ్ళకి ఎవరికన్నా చూపించమను, చెప్పమను. ఎవరెవరో నిందలు, ఎవరో ప్రియా చౌదరి అంట గేట్లు పగలగొట్టిద్దంట, గేట్లు పగల కొట్టమని ఆమెను వచ్చి ఆయన ఎవరనంట కరుణాకరు, కరుణాకర్ అంట, ఆయన అంట కన్నుంసు పెట్టుకొని చర్చిలో మానభంగాలు చేస్తున్నారు అది ఇది అని కూర్చుండు. అయ్యే ఆయన వా
మరి కరుణా ఇప్పుడు షాలేమన్న అన్నావు బాగానే ఉంది. ఆయన మొన్న అక్కడ వరదలు వచ్చినప్పుడు చేశాడు, ఏంది అనాథలను ఆదరించాడు, వృద్ధులను ఆదరించాడు అన్నావు. మరి ఏనేంది పిలకదాస్ ఏంది ఇట్ట మాట్లాడతాడు అంటే నేను నేను పెట్టుకున్నాలే పిలకదాస్ అని. ఆయన ఎందుకని మరి ఇట్లా విమర్శ చేస్తున్నాడు?
వాళ్ళకి చేయం చేత కాదన్నా. వాళ్ళు ఏ కాడికి వాళ్ళ డబ్బులు వాళ్ళు దాచిపెట్టుకొని వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబాలని వాళ్ళు వెనకేసుకొని వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు. మన కానీ మా శాలమ్మన్నట్టు చేయడన్నా, వచ్చిన ధనాన్ని పేదలకి ఉపయోగిస్తారన్నా. పరిచర్యకి ఎవరన్నా లేని వాళ్ళు వెళ్ళిన వాళ్ళకి సహాయం చేస్తారన్నా.
ఆ రకంగా విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎంతో మంది వదిలిపెట్టిపోతే రాత్రులు రాత్రులు వెళ్ళి భోజనాలు పంచాడు. ఆ రకంగా దుప్పట్లు పంచడం జరిగింది. అద్దరు మూడు రోజులు నాలుగు రోజులు ఒక్కొక్క రోజు అన్నం అన్నం లేక తిండి లేక వేదనకరమైన స్థితిలో ఉన్న వాళ్ళకి ఆదరించాడు దైవజనులు శాలెమ్మన్న.
ఎన్నో బట్టలు పంచాడు దైవజనుడు.
శాలెమ్మన్న గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు.
మరి మీరు అంత గొప్పగా చెప్తున్నారు దైవజనుల గురించి, మరి ఆ దైవజనుల గురించి కరుణాకర్ ఎందుకని అట్లా మాట్లాడుతున్నాడు?
అసలు ఆ
వాడెవడో పిలక దోసరంట, వాడు ఏం మాట్లాడుతుండు వాడు ఏం మాట్లాడుతుండు ఏ ప్యాకెట్లు తెచ్చుకోనంటే ఇట్లా చేస్తున్నారు అన్నాడు.
వాడు వేస్ట్ అన్న, పనికి మాలోడు అన్న, వాడు పనికి మాలోడు. ఆ
అయ్యా ఆ ప్యాకెట్లు వాళ్ళ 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 తల్లిదండ్రులు వాడితో పుట్టేవాడన్న భూమి మీద? వాడు అసలు భూమి మీద పుట్టేవాడు కాదు, వాడు చీడ పురుగై పుట్టిండు.
పనికి మాలోడు.
ఇప్పుడు వాళ్ళనే విమర్శలకు మీరేం చెప్తారు అంటున్నా నేను. వాళ్ళు చెప్తున్నారు కదా, ఇదిగో ఫోన్ ఆన్ చేస్తే ఫోన్
మేమేం చెప్పటం కాదన్నా, వాళ్ళు ఎన్నో ఫేక్ న్యూస్లు ఇస్తారన్నా, వాళ్ళు డబ్బుల కోసం ఏ పని అయినా చేస్తారు, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు.
ముందు అలాంటి న్యూస్లు మీరు వినబాకండి అన్న, మీరు చూడబాకండి, అలాంటి న్యూస్లు మీరు చూడొద్దు, వ్యర్థమైన వాటి.
వాళ్ళు అసమంటి న్యూస్లు మీరు చూడబాకండి అన్నా, వాడు చూడటం వల్ల వాళ్ళకి లబ్ధి పొందుతారు వాళ్ళు.
ముందు ఒక ఒక ఆదివారం మీరు కూడా తండ్రి సన్నిధికి రండి, దైవజనులు ఏం మాట్లాడతారో అది మీకు కూడా అర్థమైద్ది కదా.
అది
మీరు ఏ స్థితిలో ఉన్నారో, దైవజనులు ఎట్లా మాట్లాడుతున్నారు, ఏంది అసలు ఏం జరుగుతుంది అనేది మీకు కూడా అర్థమైద్ది. ఇలా యూట్యూబ్ సెల్లులో పట్టుకొని
వాళ్ళకేం పని ఉందన్నా, వాళ్ళకేం పని బాటలు లేవన్నా, మళ్ళా కష్టపడే వాళ్ళైతే అర్థమైద్ది. ఏదో మేకప్లు వేసుకొని బాగా నున్నంగా తయారయ్యి ఏంది స్టూడియోలో కూర్చొని ఏసీలో కూర్చొని వాళ్ళకి ఏం తెలుసు అన్నా ఇక్కడ పడే కష్టాలు బాధలు.
స్టూడియోలో కూర్చోవటం,
చాలా మంది గురించి విమర్శిస్తున్నారు, అసలు ఏం తెలుసు అని వాళ్ళు విమర్శిస్తున్నారు.
అన్న నిజ నిజాలు అయితే మాకు తెలియదు అన్న. మంచి అయితే చాలా మంది గురించి మంచి మాటలు చెప్పినారు. ఏంది ఈ వీడియోలు చూడటం వల్ల అది మంచి చెడు అని తెలియదు అన్న మాకు. ఇప్పుడు మీ మీ దగ్గర రాబట్టి ఆ నిజాలు ఏందో అన్నయ్య గురించి అంత మంచిగా చెప్పినారు కాబట్టి రేపు నుంచి అన్న నేను కూడా మీ ఏమిటి పెద్ద మందిరానికి మీ మీతో పాటు అన్న మందిరానికి వస్తాం అన్న, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అన్న.
అవును, మేము కూడా వస్తాము.
వచ్చి తెలుసుకోండి అన్న దైవజనుల గురించి, దైవజనుల ప్రయాస, దైవజనులు మాట్లాడే విధానం, అసలు దేని గురించి ప్రయాస పడుతున్నాడో దైవజనులు మీకు కూడా అర్థమైద్ది.
అది
మేము ఏదో చెప్పడం కాదు, మీరు కళ్ళతో చూస్తే అసలు దేవుడు దేవుడు ప్రభావం అని ఏముంది, అసలు దైవజనుల పని ఏంది, అక్కడ ఏమేం పనులు చేస్తున్నారు, అక్కడెక్కడ ఎవరెవరిని ఆదరిస్తున్నాడు దైవజనులు అనేది మీ అందరికీ అర్థమైద్ది. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోలు చూసి మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా.
ఇప్పుడు వెనక మేము సెల్లు తీస్తే అయ్యే వీడియోస్ వస్తున్నాయి.
అవును
అసలు ఏంది, అసలు
చూడొద్దన్న, ఈ నమ్మొద్దు, అసలు ఈ
చూడకండి అన్న, అవి చూడకండి
అయితే అన్న
ఏంది, అసలు ఏంది అసలు ఈ పరిస్థితి?
నమ్మొద్దన్న మీరు.
ఒకప్పుడు
ఆ
కానీ
విజయవాడలో వరద వచ్చినప్పుడు ఏంది అక్కడ నేను కూడా వెళ్ళినా కదన్నా ఆ ప్రాంతానికి. అక్కడికి వెళ్ళినప్పుడు శాలమన్న అప్పుడు టాటర్లు అవన్నీ చూస్తున్నాను నేను చూసినా కానన్నా, అంటే ఇప్పుడు మీరు పూర్తి చెప్పిందాక మాకు తెలియదు అన్న,
మీరు మీరు
అది
అందుకని మేము కూడా మీతో వస్తానన్న.
చెప్తుంటేనే మాకు ఇప్పుడు చక్కగా స్పష్టంగా అర్థమైంది.
ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు దైవజనుల ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడన్న. అవన్నీ అవన్నీ అవి ఓర్వలేకనే ఇదంతా ట్రోల్ అవుతా ఉన్నాయి, ఇవన్నీ వీడియోలు జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి మాటలు నమ్మకూడదు, అసలు ఏంది అని.
అవి ఓర్వలేకనే అభివృద్ధి అభివృద్ధిని దైవజనుల అభివృద్ధిని చూసి తట్టుకోలేక ఇదంతా బురద జల్లే ప్రయత్నమే తప్ప ఇంకా వేరేది ఏమీ లేదన్న.
కానీ మీ జీవితాలు మార్చబడిన చూసి కూడా నీ దేవుని సన్నిధికి.
జనుడు ఏం తప్పు మాట్లాడలేదన్న ఆ రోజు సంఘస్థుల గురించి చెప్పిండు, సంఘంలోని బిడ్డలకి.
ఉం.
ఇప్పుడు తండ్రి బిడ్డలు పాడైపోతాడని చెప్పుకోలేడా? అట్లే తండ్రి పరిచారకులు
చెప్తారన్న.
ఆ బిడ్డలైన మా గురించి, మా కుటుంబాలు, మా స్త్రీల గురించి, సంఘాలు స్త్రీల గురించి ప్రకటించాడు, చెప్పుకున్నాడు తప్ప ఏ
చెప్పుకున్న సంఘ బిడ్డలకు చెప్పుకోండు చెప్పుకోండు. దానికి ఈ లేదో రేపు ఇయ్యాలుండి రేపు వాడిపోయే పూల కోసం పెద్ద రాద్ధాంతం చేసి చాలా మందిని ఎట్లాగైనా బయటికి లాగాలని, వాళ్ళు యూట్యూబ్లో బాగా చాలా బాగా గ్రోత్ అవ్వాలని చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. మీరు ఆ వీడియోలు చూడొద్దు.
చూడన్న ఇంకా.
ఆ?